నెల్లూరు రూరల్ నియోజకవర్గం కనుపర్తిపాడు వద్ద ఉన్న ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఈవీఎంలను భద్రపర్చిన స్ట్రాంగ్ రూము భద్రతా చర్యలను జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ స్వయంగా పరిశీలించారు. స్ట్రాంగ్ రూముల వద్ద విధులు నిర్వహిస్తున్న అధికారులకు, సిబ్బందికి ఎస్పీ పలు సూచనలు, సలహాలు చేశారు. పటిష్టమైన మూడంచెల భద్రతా నడుమ బ్యాలెట్ బాక్సుల స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్పీ తెలియజేశారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు విధులు, సీసీ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షణ ఉంటుందన్నారు. ప్రతి స్ట్రాంగ్ రూమ్ పరిసరాలలో సీసీటీవీ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని సూచించారు. ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.